హాయ్ ఫ్రెండ్స్, హలో, నేను మీ రవీంద్ర. యాక్చువల్గా అండి ఈరోజు పేపర్లో ఒక న్యూస్ చూశానండి. ఆ న్యూస్ చూసి చాలా బాధ అనిపించింది. ఒక ఆదిలాబాద్ జిల్లాలోనే అండి 400 క్యాన్సర్ కేసులు ట్రీట్మెంట్ సరిగా అందక చాలా మోర్టాలిటీ అయ్యిందని పేపర్లో వచ్చింది. నేను యాక్చువల్గా ఈ RS forms ఎందుకు అనేది మీకు ఇప్పుడు ఒక క్లారిటీ ఇస్తానండి. మనము ఉన్నంతలో కొంతవరకైనా సరే ఈ కూరగాయలని పండించుకోవటం వల్ల, అంటే నాణ్యమైన కూరగాయలను పండించుకోవటం వల్ల ఈ క్యాన్సర్ని తగ్గించడానికి ఒక 90% ఛాన్స్ ఉంటుందండి. నేను మీకు అన్నీ ప్రతిదీ వీడియో చేయడానికి నాకు కొంచెం టైం లేదు. కానీ ఏంటంటే మా RS form ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, మనకు అందుబాటులో ఉన్నంతలో కూరగాయలు కనుక పండించుకొని, అంటే కొంచెం నాణ్యమైన ఫుడ్ని తినటం వల్ల కొంత తగ్గించవచ్చని నా ఉద్దేశం. యాక్చువల్గా మా గురువుగారు జేవీఆర్ గారి ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. ఎవరి కూరగాయలు వాళ్ళు పండించుకోగలిగితే చాలా వరకు బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం అండి. యాక్చువల్గా మనం పోయినసారి పెట్టినట్లు బీరవాటికి పందిర్లు పెట్టామండి. ఇంకా వర్షాలు పట్టడం వల్ల కొంచెం పని లేట్ అయ్యింది. బీరవాటికి పొళ్ళ దొండ పందిరి పాతదేను, ఇదిగో ఇది పొళ్ళ పందిరి పెట్టాను. ఇక్కడ గుమ్మడి గట్ల మీద వేసాను, సొర కూడా కొన్ని గట్ల మీద వేసానండి. ఫాలో అవుతూ ఉండండి, మరిన్ని టిప్స్ చెప్తాను. మీ పంటలు మీరే పండించుకోవడానికి, మీ కూరగాయలు మీరే పండించుకోవడానికి అవసరమైన అవి చెప్పడానికి నేను ట్రై చేస్తాను. దయచేసి పండించగలటానికి ట్రై చేయండి.